నమస్తే, welcome to my channel. నేను మీ సంపత్ కుమార్. ప్రస్తుతం శాటిలైట్ నుంచి డిజిటల్ మీడియా వైపు పరుగులు తీస్తున్న పరిస్థితి. సోషల్ మీడియాలో బాగా ఎక్కువగా చూసేది అటు ఫేస్బుక్ కావచ్చు, ఇటు ట్విట్టర్ కావచ్చు, లేకపోతే యూట్యూబ్ కావచ్చు. ఈ వీటి మీదనే చాలామంది ఇటీవలి కాలంలో మారిన పరిణామాల నేపథ్యంలో యూట్యూబ్ వైపు చాలామంది మారుతున్న పరిస్థితి. ఏదైతే ఈ టచ్ స్క్రీన్లు ఫోన్లు వచ్చిన తర్వాత మొత్తంగా యూట్యూబ్ వైపే ఎక్కువ యువత మళ్ళిన పరిస్థితి కనిపిస్తున్నది. ఇప్పుడు ప్రస్తుతం ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోనే కనిపిస్తున్నది. ఒకటి కాదు, రెండు ఫోన్లు కనిపిస్తున్నవి. ఒక ఇంట్లో నలుగురు ఉంటే మినిమం 5 నుంచి 6 ఫోన్లు ఉంటున్న పరిస్థితి అయితే చూస్తున్నది. అసలు టీవీల వైపు ఎవరు చూడట్లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క దేశ ప్రధాని, మన దేశ ప్రధాని narendra modi కూడా మరి ఈ సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాడా అంటే నిజంగానే సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాడు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారానే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. అది నిజమేనా? మరి ఈ డిజిటల్ ప్రపంచం వచ్చినాక తర్వాత ప్రజలు సోషల్ మీడియా వైపు మళ్ళిన తర్వాత ప్రధానమంత్రి మోదీ కూడా తన narendra modi అనే పేరుతోటి యూట్యూబ్ ఛానల్ తెరవడం జరిగింది. అది నెలకు కోటి నుంచి 4 కోట్ల వరకు సంపాదిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. చూద్దాం దానికి సంబంధించిన వార్త ఒకసారి. ప్రధాని మోదీకి యూట్యూబ్ ఛానల్ నెలకు ఎన్ని కోట్ల ఆదాయం వస్తుందో తెలుసా? ప్రధాని narendra modi ఫేస్బుక్, ఎక్స్ వంటి సోషల్ మీడియా వేదికల్లో ఖాతాలు ఉన్నాయి. అదేవిధంగా ఆయనకు narendra modi అనే అధికారిక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్ అక్టోబర్ 26, 2007న ప్రారంభించారు. ప్రాజెక్టు ప్రారంభోత్సవాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ఆయన ఇంటర్వ్యూలతో సహా మోదీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలను ఈ ఛానల్ ప్రసారం చేస్తుంది. ప్రధానమంత్రి మోదీ యూట్యూబ్ ఛానల్ 26.5 మిలియన్ల సబ్స్క్రైబర్లను కలిగి ఉందంట. అంటే 26.5 మిలియన్ల సబ్స్క్రైబర్లను కలిగి ఉందని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో 20 మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లను కలిగి ఉన్న ఏకైక రాజకీయ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీనే అని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. అంటే 20 మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లను కలిగి ఉన్న ఏకైక రాజకీయ నాయకుడు narendra modi. అంతేకాకుండా వీక్షణలు అంటే వ్యూస్ వ్యూస్ కావచ్చు, లైక్ల ద్వారా ఈ ఛానల్లో ప్రతి నెల గణనీయమైన ఆదాయాన్ని ఆర్జిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఒక కథనం. ఓ నివేదిక ప్రకారం ప్రధానమంత్రి మోదీ యూట్యూబ్ ఛానల్ నెలకు 1,62,90,520 రూపాయల నుంచి 4,87,47,697 రూపాయల వరకు సంపాదిస్తుంది. ఎంత సంపాదిస్తుంది యూట్యూబ్ ఛానల్ ద్వారా? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక నెలకు సుమారుగా ఆ నివేదిక ప్రకారమే ఆ ప్రధానమంత్రి మోదీ యూట్యూబ్ ఛానల్ నెలకు 1,62,49,520 రూపాయల నుంచి 4,87,47,697 రూపాయల వరకు సంపాదిస్తుందట ఆ ఛానల్. ఈ ఛానల్ ఇప్పటి వరకు 29,272 వీడియోలు మాత్రమే అప్లోడ్ చేసింది. ఎన్ని? 29,272 వీడియోలను మాత్రమే అప్లోడ్ చేసింది. 636 కోట్ల 3,31,183 వీక్షణలను సాధించింది అని చెప్పి చెప్తున్నారు. ఎన్ని? 636 కోట్లకు పైగా వీక్షణలను సాధించింది. ఈ ఛానల్లో అప్లోడ్ చేసిన చాలా వీడియోలు 40,000 వీక్షణలను దాటుతున్నాయని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. అధిక సబ్స్క్రైబర్లను సంఖ్య, వీక్షణల కారణంగా ప్రధానమంత్రి మోదీ యూట్యూబ్ ఛానల్ గణనీయమైన ఆదాయాన్ని అందిస్తుంది. ప్రతి వారం సగటున 19 వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. ప్రధానమంత్రి మోదీకి ఫేస్బుక్లో 48 మిలియన్ల 48 మిలియన్స్ 48 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారంట. ఇన్స్టాగ్రామ్లో 82.7 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ప్రధానమంత్రి మోదీ తర్వాత బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బొల్సోనారో యూట్యూబ్ సబ్స్క్రైబర్ల పరంగా రెండవ అత్యధిక ర్యాంక్ కలిగిన ప్రపంచ నాయకుడు. ఎవరు? బ్రెజిల్ మాజీ అధ్యక్షుడట, రెండవ అత్యధిక ర్యాంక్ కలిగిన ప్రపంచ నాయకుడు అట సబ్స్క్రైబర్లను. ఈయన 6.4 మిలియన్ల సబ్స్క్రైబర్లను కలిగి ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది మోదీ సబ్స్క్రైబర్ల సంఖ్యలో నాలుగో వంతు మాత్రమే. మోదీకి 20కి పైగా ఉన్నారు కదా, 26.5 పైగా ఉన్నారు. ఈయనకు 6 మాత్రమే ఉంది కాబట్టి ఇది మోదీ సబ్స్క్రైబర్ల సంఖ్యలో నాలుగో వంతు మాత్రమే అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అనంటే కోటి నుంచి 4 కోట్ల వరకు ప్రధానమంత్రి మోదీ యూట్యూబ్ ఛానల్ సంపాదిస్తుంది అని చెప్పేసి ఈ ప్రత్యేక కథనం ద్వారా మనకు తెలిసింది. అది కేవలం 2007లోనే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పటికీ చాలామంది రాజకీయ నాయకులు ఇప్పుడు మన దగ్గర చూసినా కానీ ఇక్కడ ప్రధానంగా చెప్పుకుంటున్న పేర్లలో ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, తర్వాత కల్వకుంట్ల కవిత కావచ్చు, తర్వాత కేటీఆర్ కావచ్చు, ఇట్లా హరీష్ రావు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళ పేర్ల మీద కూడా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. కానీ ఈ మోదీకి వచ్చినంత అంటే దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకుల సబ్స్క్రైబర్ల సంఖ్య చూస్తే మాత్రం టాప్ 1 పోస్టులో ప్రధానమంత్రి మోదీ ఛానల్ ఉంది. సబ్స్క్రైబర్లు ఎక్కువ, అత్యధిక సబ్స్క్రైబర్లను పొందిన యూట్యూబ్ ఛానల్ అది. అంటే రాజకీయ నాయకులలో 26.5 మిలియన్ల సబ్స్క్రైబర్లను కలిగి ఉంది అని అంటే దాన్ని బట్టి మనం చూస్తే నెలకు కోటి నుంచి 4 కోట్ల వరకు ఆ యూట్యూబ్ ఛానల్ సంపాదిస్తుందట. ఇది ప్రేక్షకుల కోసం, ప్రేక్షకుల సమాచారం కోసమే మేము మీ ముందు ఉంచదలుచుకున్నాం కాబట్టి ఈ కథనాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.